ఆరుద్ర నక్షత్రం వారికి అన్ని విధాలా కలిసి రావాలంటే వీరు ఓం ఐం హ్రీం రాహుగ్రహాయే నమః అనే ఈ మంత్రాన్ని శనివారం నాడు ప్రారంభించుకోవడం మంచిది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108కి పైగా మంత్ర జపం చేస్తూ ఉండాలి. ఆరుద్ర నక్షత్ర జాతకులు ఎట్టి పరిస్థితుల్లోనూ పాముల్ని చంపకూడదు. ఈ మంత్రం చేస్తున్నంతకాలం ప్రతినిత్యం పాలు దగ్గరలో ఉన్న చెట్టు మొదలు కానీ పుట్టలో కానీ వేస్తూ ఉండాలి. 108 రోజులు మంత్ర జపం పూర్తయిన తరువాత దగ్గరలో ఉన్న పుట్టలో పాలు పోసి ఆ పుట్టకు ప్రదక్షిణలు చేసి ధూప దీప నైవేద్యాలు చేసి అక్కడ నుండి పుట్టమట్టిని తెచ్చుకుని కుంకుమలో కలుపుకుని అది ప్రతినిత్యము కూడా అది కుంకుమగా బొట్టు పెట్టుకుంటూ ఉండాలి. దీనివల్ల శుభం కలుగుతుంది మరియు లాభం కలుగుతుంది. ఈ విధంగా చేస్తే కనుక వీరికి అన్ని విధాలా కలిసి వస్తుంది.